హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే సూపర్గా ఉన్నాను. Welcome to my channel Mamata అండి. సో ఈరోజు ఏంటంటే స్పెషల్ డిష్తో వస్తాను. సో పండగ ఎంతవరకు వచ్చింది మీ ఇంట్లోని నాకైతే కమెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చాయో. సో మా ఇంట్లో అయితే నేను ఈరోజు జంతికలు చేయబోతున్నాను. అది సెకండ్ టైము, చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం కూడా సెకండ్ టైం కూడా చేసినప్పుడు చాలా బాగా వచ్చాయి అన్నమాట. సో దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో నేనైతే చెప్తాను. సో దానికి ముందు మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగుంటాయి నా రెసిపీస్ అయితే. సో ఎవరైతే చూడట్లేదో వాళ్ళు, సో జంతికలకి ఏమేమి కావాలో నేను చెప్తాను. సో ఆ మధ్యలో మా బాబు అయితే డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. సో నేనైతే పిండి ఉంటుంది కదా, నేను ప్రిపరేషన్ చేసేసుకున్నాను ముందే. నేను పై బయట ఇచ్చేసాను, అంటే బియ్యము పప్పు శనగపప్పు కలిపి నేను మిల్లుకి ఇచ్చేస్తే వాళ్ళు మెత్తగా గ్రైండ్ చేసి వచ్చిందనమాట. నేను ఒక త్రీ గ్లాసెస్ అయితే వేసుకున్నాను. సో నేనైతే కేజీ పిండి వేసుకున్నాను, కేజీ సరిపోతుంది మాకైతే. సో కేజీ వేసుకొని నేను ఇలాగా మిల్లుకి అయితే ఆడించేస్తాము. సో చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. సో దానిలోనే మనము పసుపు, ఉప్పు, కారము కొంచెం ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, వాము వాము వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మట్టిగా. సో మీరు మరిగించుకున్న వాటర్ అండ్ గీ కానీ లేదా బటర్ కానీ నూనె కానీ ఏదైనా యూజ్ చేసి కొంచెం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. గుల్లగా లోపల గుల్లగా వచ్చి చాలా బాగుంటాయి క్రిస్పీగా. నేనైతే అలానే చేశాను. సో మీరు ఎలా చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో ఒక్క కమెంట్ చేయండి, ఓకేనా? సో నేను ఈ విధంగా కొంచెం కారమే వేసుకున్నాను, ఎక్కువైతే వేసుకోలేదు, ఎందుకంటే మా బాబు తింటాడు కాబట్టి. సో అదండి, మీ పండగ ఎలా చేసుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీరు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నారో. అండ్ అరిసెలు కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాము, మా కిందన మా బిల్డింగ్ మొత్తం మేము చేసాము. సో అవి ఎలా చేసుకున్నామో మేము మీకు వీడియో పెడతాను. సో నాకు అరిసెలు అయితే రావు, సో వాళ్ళు చేస్తుంటే నేను వీడియో తీసాను అనమాట. సో మీకు అది చూపిద్దామని చెప్పి తీసాను. సో అది కూడా నేను అప్లోడ్ చేస్తాను, అంతవరకు లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. అండ్ ఏంటంటే సో కొంతమంది జాగ్రత్తగా ఉండండి, బైక్స్ పైన వెళ్తున్నారు కదా. సో చాలామందికి నెక్స్ కట్ అయిపోవడం అలా జరుగుతున్నాయి, ఎందుకంటే ఇప్పుడు గాలిపటాలు గట్రా ఎగరేస్తారు కదా, సో ఆ థ్రెడ్ తగలడం వల్ల సో అలా అయిపోతుంది. సో బీ కేర్ఫుల్ అండి. మీరు వెళ్ళేటప్పుడు కొంచెం ఏదైనా టవల్ కానీ లేకపోతే ఏదైనా గొంతు దగ్గర ఏమైనా పెట్టుకునేలా చూ చూసుకోండి, కర్చీఫ్ కానీ, ఓకేనా? కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఈ ఈ పండగ రోజుల్లో నేను, ఓకేనా? ఇది నా సజెషను. అండ్ చూడండి, నేను ఈ విధంగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. అండ్ స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఆయిల్ సన్ఫ్లవరే యూస్ చేస్తానండి. సో మీరు ఏది యూస్ చేస్తారో నాకు తెలీదు. సో ఈ జంతికల గొట్టంలో నేనైతే వేసేసి ఇలా వేసుకున్నాం అనమాట. నేను వేయలేదు, సో నేను వేసింది వీడియో షూట్ చేయలేదు మా ఆయన. సో నేను మా ఆయన వేస్తుంటే నేను చూపిస్తున్నాను మీకు. చాలా బాగా వేసారు మా ఆయన అయితే, రౌండ్గా చాలా బాగున్నాయి క్రిస్పీగా అయితే.
నేను ఇలాగ తడిగుడ్డ వేసుకున్నాం అనుకోండి, ఆ ముద్ద పైన కొంచెం చల్లారకుండా బాగుంటుంది అనమాట. మీకు గట్టిగా అవ్వకుండా ఉంటుంది, చాలా బాగుంటాయి జంతికలు అయితే మట్టుగా. నేను చేసినవి అయితే ఎక్సలెంట్గా వచ్చాయి. సో మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? చూడండి, నాకు ఈ విధంగా అయితే గోల్డ్ కలర్లో వచ్చాయి చూడండి, ఇలా అనగానే విరిగిపోతున్నాయి. సో ఇదండి మన వీడియో. నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video అండి. Thank you, bye bye.
అయిపోయిందా?